నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు రమేష్.
ఊరు?
దొడగొండ, కర్నూలు జిల్లా.
ఓకే అన్న, మీరు అట్లాంటిస్ క్రాప్ సైన్సెస్ వారి అస్లాన్ బ్లాక్ అల్ట్రా అనే ఈ మందుని మీ మిరప చేనులో స్ప్రే కొట్టారు కదన్నా?
స్ప్రే కొట్టాం సార్.
కొట్టి ఎన్ని రోజులు అయిందన్న?
ఐదు రోజులు అయింది.
ఐదు రోజులైంది. కొట్టక ముందు మీ మిరప చేనుకి ఎలాంటి సమస్యలు ఉండేవన్న?
బ్లాక్ త్రిప్స్ ఎక్కువ ఉన్నాయి సార్.
బ్లాక్ త్రిప్స్ ఎక్కువ ఉన్నాయి. ఒక్కొక్క పూతలో ఎన్ని ఉండేవన్న అప్పుడు?
ఒక పది పదిహేను.
పది పదిహేను ఉండేవి. ఇంకేం సమస్యలు ఉండేవన్న?
ముడత.
ముడత సమస్య ఉండేది.
గ్రోత్ ఆగింది.
ముడత సమస్య ఉంది, గ్రోత్ కూడా ఆగిపోయింది.
ఆగిపోయింది.
ఓకేనా. ఇప్పుడు ఈ అస్లాన్ బ్లాక్ అల్ట్రా ఈ స్ప్రే కొట్టాక మీ మిరప చేనులో రిజల్ట్స్ ఎలా ఉందన్న మీరే చెప్పండి.
రిజల్ట్ అయితే బాగుంది సార్.
బాగుందన్న. ఇప్పుడు పూతలో నల్ల తామర పురుగు మొత్తం క్లియర్ అయిపోయిందన్న?
అయిపోయింది అయిపోయింది.
మొత్తం క్లియర్ అయిపోయింది కదా? ఇంతకుముందు పది పదిహేను ఉన్నాయన్నారు కదా, ఇప్పుడు క్లియర్ అయిపోయింది.
ఉన్నాయి, క్లియర్ అయింది.
చాలా సంతోషం ఉందా. ముడత సమస్య ఉందన్నారు కదా, ముడత చూసుకుంటే మొత్తం క్లియర్ అయిపోయిందా?
ముడత అయింది సార్, అయింది.
ముడత క్లియర్ అయింది, ఆకు మంచి నీట్గా ఉంది, మంచి చిగుళ్ళు వస్తున్నాయి. ఇలా చూడండి అన్న, సైడ్ బెంచ్ వస్తున్నాయి, సైడ్ బెంచ్ వస్తున్నాయి.
వస్తున్నది,
మీరు గ్రోత్ ఆగిపోయింది అన్నారు కదా కొట్టక ముందు, ఈ అస్లాన్ బ్లాక్ అల్ట్రా కొట్టాక గ్రోత్ వచ్చిందా మీ మిరప చేను?
వచ్చింది, గ్రోత్ వచ్చింది, అందుకనే చెప్పింది వచ్చింది.
గ్రోత్ వచ్చింది కదా అన్న. మీరు మిరప చేను రైతుగా ఎన్ని సంవత్సరాలు పెట్టి ఉన్నారన్న?
మాకు తెలిసినంత అంటే పది సంవత్సరాల నుంచి మిరప
పది సంవత్సరాలు పెట్టి రైతుగా ఉన్నారు. ఇంత బాగా ఇంత తక్కువ టైంలో మంచి రిజల్ట్స్ వచ్చే మందుని మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూసారన్న?
చూడలేదు చూడలేదు.
చూడలేదు. అస్లాన్ బ్లాక్ అల్ట్రాతో మీరు సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నాం, వాడుకోవచ్చు, నమ్మకంగా చెప్పాలి.
రైతులందరూ వాడుకోవచ్చు అంటారు. నమ్మకం చెప్పగలరన్నా? నమ్మకం చెప్పొచ్చు. ఎందుకంటే మీ మిరప చేనుకి అస్లాన్ బ్లాక్ అల్ట్రా ఇంత బాగా పనిచేసింది కాబట్టి బ్లాక్ త్రిప్సే కావచ్చు, ముడత సమస్య కావచ్చు, చిగురు మంచిగా రావడం కావచ్చు, మంచి గ్రోత్ రావడం కావచ్చు, ఈ అన్ని సమస్యలకి ఒకటే మందు అస్లాన్ బ్లాక్ అల్ట్రా అని స్వయంగా రైతు మాటల్లో మనం.